నమస్తే అండి. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇప్పుడు కేంద్రంలో ఎవరు అధికారంలో ఉండాలనుకుంటున్నారు? ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ కావాలనుకుంటున్నారా, లేకపోతే నరేంద్ర మోడీ గారు కావాలనుకుంటున్నారా?
ఓ రాహుల్ గాంధీ ముచ్చటే తీయకు, ఓన్లీ నరేంద్ర మోడీ. మళ్ళీ ఇంకా 10 సంవత్సరాలు కూడా బీజేపీ, ఇంకా 10 20 సంవత్సరాలు బీజేపీ కావాలి.
అంటే ఇప్పుడు 10 సంవత్సరాలు ఆల్రెడీ ఇప్పుడు బీజేపీ పార్టీ పాలించింది. ఇప్పుడు మీరు మళ్ళీ నరేంద్ర మోడీ గారు కావాలని అనుకుంటున్నారు. అంటే మీకు ఏం నచ్చింది బీజేపీ పార్టీలో? మీకు ఏం నచ్చి మీరు ఓటేస్తా అనుకుంటున్నారు?
ఫస్ట్ కావాల్సింది సెక్యూరిటీ. సెక్యూరిటీ పర్పస్లా మన ఇండియా అనేది టాప్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో వచ్చిన ఉగ్రవాదాలు జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాంచి ఎప్పుడు జరగలే. అంతకుముందు వాజ్పేయి ఉన్నప్పుడైనా ఇప్పుడు ఈ నరేంద్ర మోడీ వచ్చినాకనే జరగలే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సంక్షేమ పథకాలు అనేది ఎట్లా పెట్టాలనేది, ఏ విధంగా బడ్జెట్ ప్రకారం పెట్టాలనేది ఉంటుంది. ఉచితాలు ఫ్రీ అనేది కాకుండా సంక్షేమ పథకం ఫస్ట్ ఏం కావాలి మనకి. ఇప్పుడు సుకన్య సమృద్ధి యోజన కానీ, మన ఆవాస్ యోజన, ఇలా స్కీములు చాలా ఉంటాయి మనకు తెలియకుండా. ముద్ర లోన్స్ అని, లోన్స్ మనకేంది సబ్సిడీ వరకే ఇవ్వగలుగుతారు. సంక్షేమ పథకం మొత్తం ఉచితం అంటే వేస్టే కదా. ఎంత వరకు కావాలో అంతవరకు ఎత్తి ప్రభుత్వం, అది పర్ఫెక్ట్.
ఇప్పుడు మొన్న రీసెంట్ గా కాంగ్రెస్ పార్టీ కూడా ఒక మేనిఫెస్టో అనేది ప్రకటించింది. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
నేను మేనిఫెస్టో చూడవాలి అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వమే నాకు అవసరం లేదు. వాళ్ళ మేనిఫెస్టో చూసి నేను చేస్తా, అవసరం లేదు. బీజేపీ ఏ పథకం పెట్టకుండా కూడా బీజేపీ కొట్టేస్తాం. ఎందుకంటే ఆడ ఉన్నదంటే ప్రపంచ దేశాలు చూస్తాయి, మనం ఇండియాను చూస్తాయి, ఒక వైపు చూస్తాయి. లేకపోతే ఇక శ్రీలంక పరిస్థితి ఇది.
మీది ఎక్కడ? మీది
కాన్స్టిట్యున్సీ కానీ పార్లమెంట్ వచ్చేసి కరీంనగర్.
బీజేపీ పార్టీ తరఫున బండి సంజయ్ కుమార్ నిల్చున్నాడు, బీఆర్ఎస్ పార్టీ తరఫున వినోద్ కుమార్ నిల్చున్నాడు. అయినా మీరు ఎట్లా మీరు బీజేపీ పార్టీకి ఓటేస్తా అంటున్నారు కదా, ఇప్పుడు బండి సంజయ్ కుమార్
నేను అని కాదు, నేను ఒకటి చెప్తాను, కరెక్ట్ క్లారిటీ చెప్తాను. అంటే నేను పార్టీ ఏదైనా పర్ఫెక్ట్ పెడితే ప్రతి ఒక్కరు అనుకునేది ఈ కాన్స్టిట్యున్సీ వరకు బండి సంజయ్ ఓటేయాలి, బీజేపీకి ఓటేయాలి ఫస్ట్ అనుకునేది. అంటే అంతకుముందు పోయిన పార్లమెంట్ అప్పుడు ఇదే, పోయిన పార్లమెంట్ లో కూడా ఏమైందంటే టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ సెంట్రల్ వచ్చే వరకు బీజేపీకి దాన్నే ఉన్నారు. నేను అంటే మా దోస్తాలు కూడా కొంత వేరే పార్టీ ఉంటారు, కానీ వాళ్ళు కూడా బీజేపీకి వేసారు. ఇప్పుడు కూడా అట్లే వేస్తారు తప్పితే ఈ వారు వన్ సైడ్ వాళ్ళ తేడా లేదు. ఇక మళ్ళీ మర్చిపోవాలి ఇక అంతే. ఇక
ఇప్పుడు బండి సంజయ్ కుమార్ మన కరీంనగర్ కు ఏమైనా అభివృద్ధి చేసిందా? కొంత ప్రతిపక్షాలు అయితే ఇప్పుడు ఏమంటారు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏమంటున్నారంటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే బండి సంజయ్ కరీంనగర్ ఏం అభివృద్ధి చేయాలంటున్నారు. దానిపై మీ అభిప్రాయం?
ఇప్పుడు ఒకటి ఈ క్రిమిటోరియం ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ ఆ స్కీములు. ఇప్పుడు అన్ని వరకు సెంట్రల్ గవర్నమెంట్ అవన్నీ స్కీములు వచ్చే సెంట్రల్ గవర్నమెంట్. ఈడే తెలియక వీళ్ళు ఇవి అవి అనుకుంటారు కానీ వచ్చేటి ఎంపీ ఫండ్ నుంచే కదా వచ్చేటి. ఇప్పుడు ఎంపీ ఫండ్ నిధులు వచ్చే మాకు గ్రాంట్ 20-25 లక్షలు గ్రాంట్ వేసుకున్నాం. ఎంపీ ఫండ్ నిధులు ఒక విలేజ్ కి 40 లక్షలు వచ్చినాయి. అట్లా వేసుకుని అవన్నీ ఎంపీ ఫండ్ కాకపోతే ఎక్కడ చేస్తాయి? ఎంపీ ఫండే కదా. ఎంపీ ఫండ్ తో సీసీ రోడ్లు పోసుకున్నాము విలేజ్లల్లా, సిటీలల్లా స్మార్ట్ సిటీకి సంబంధించినవి ఆడగట్టి ఆడొచ్చినాయి. దానికి ఇక ఇంకేం కావాలి? కావాల్సిందంటే ఇప్పుడు ఇనుకుడు గుంతలు కానీ శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ఇవన్నీ ఏ స్కీమ్ వచ్చే కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇవన్నీ. ఏది వీళ్ళకి తెలియ అంటే ఏంటంటే ప్రజలలో పోతలేదు. ఇది మేము కట్టించామని స్టేట్ గవర్నమెంట్ చెప్పుకుంటూ తప్పితే అవన్నీ ఫండ్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందే. అవి వచ్చేది ఎంపీ ఫండ్ ఇచ్చలే కదా వచ్చేది. జనమే అనుకుంటారు, ప్రజలే అయిపోయింది, ప్రజల తీర్పు. మేము పోయి ఓటేస్తాం డైరెక్ట్ అంటారు, ఓటేస్తాం అని చెప్తారు కదా, చెప్తారు ఏం లేదు, ఇక చెప్పుకోవాల్సింది ఏం లేదు, మనం తిరగాల్సిన అవసరం లేదు. బండి సంజయ్ 2-2.50 మెజార్టీతో వెళ్తాడు, 2,50,000 దాకా మెజార్టీతో వెళ్తాడు. అది నువ్వు తిరుగు తిరగపో, ఇంట్లో కూర్చో అంతే. మేము తిరగము. మా ఇప్పుడు విలేజ్, మా విలేజ్ పర్పసే మాకు ఉన్నది కార్యకర్తలు తక్కువ ఉండవు. సరే ఎమ్మెల్యే వచ్చారు వేరే, ఎంపీ వచ్చారు మాత్రం ఒక బూత్ నుంచి బూతుల 1000 ఓట్లు ఉంటే, ఒక బూతుకు 1000 ఓట్లు ఉంటే మినిమం 700 to 700 నుంచి 800 మధ్యలో బీజేపీకి పడుతుంది. అది ఏ కాన్స్టిట్యున్సీలో అయినా కానీ ఈ పార్లమెంట్ పరిధిలో ప్రతి ఒక్క బూతుకు మినిమం 50% బండి సంజయ్ పడుతుంది ఓటు, ఓటు షేర్ అనేది. అంతే.
మొత్తానికి అయితే కరీంనగర్లో బండి సంజయ్ హవా నడుస్తుంది, దేశంలో కూడా మోడీ హవా నడుస్తుంది అంటారు మీరు.
అంత ఇప్పుడు మా సైబర్ మండలం 70% ఓట్లు పడతాయి బండి సంజయ్కి మండల పేరు మీద.
ఓకే, thank you అన్న. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరేం పేరన్న?
నా పేరు రాజు అన్న.
ఏం పని చేస్తారన్న మీరు?
సెంటరింగ్ వర్క్ అన్న.
సండే పని చేస్తారా? ఇప్పుడు లోక్సభ ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఇప్పుడు మీరు మన దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉండాలనుకుంటున్నారా, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఉండాలనుకుంటున్నారా?
మాకైతే నరేంద్ర మోడీ కావాలనుకుంటున్నాను సార్.
ఇప్పుడు అంటే ఏం చూసి మీరు బీజేపీ పార్టీకి ఓటేస్తారనుకుంటున్నారు?
బీజేపీ ఏం చూసి అనేది ఏం లేదు, కానీ ఇదివరకు చేసిన దానికి ఇనుకుడు గుంతలు అవి ఇవి కొంచెం అభివృద్ధి చేసిండు కాబట్టి మా వాళ్ళందరూ బండి సంజయ్కి ఇక్కడ లోకల్ చేద్దాం అనుకుంటారు. ఇక మేము కూడా అటే చేద్దామని ఫిక్స్ అయినామండి.
అంటే ఇప్పుడు మీరు బయట అంత తిరుగుతారు కదా, మీరు బయట పని చేసుకుంటా కానీ జనాలు ఏమనుకుంటున్నారు? కాంగ్రెస్ కి వేస్తా అనుకుంటున్నారా, ఎక్కువ శాతం బీజేపీకి అనుకుంటున్నారా?
ఎక్కువ బీజేపీ వస్తుంది.
బీజేపీ.
బీజేపీ.
మీ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో బండి సంజయ్ ఉన్నారు. ఇప్పుడు బండి సంజయ్ గారు మీరు మీ పార్లమెంట్ పరిధిలో ఏమన్నా అభివృద్ధి చేసిందా?
పార్లమెంటు తరఫున అభివృద్ధి చేసిండు చేసిండు కాబట్టి ఈసారి అందరూ మళ్ళీ ఆయనకే వేసి గెలిపిద్దామని చూస్తాను.
చేసిందా? ఓకే, thank you అన్న.